Hi everyone, welcome to Srinivasa Agriculture Land, Jangaon district. ఇదంతా మనకు village to village 33 feet BT road. ఈ బీటీ రోడ్ యాక్సెస్ని ఆనుకొని 1 ఎకర్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మనకు సేలింగ్కి వచ్చింది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు 80 ఫీట్ దాకా ఉంటుంది. మనకు రోడ్ వచ్చేసి ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. సైట్ వచ్చేసి ఎల్ ఆకారంలో ఉంటుంది. సాయిల్ ప్రకారంగా చూసుకుంటే కంప్లీట్గా red soil, clear title property. రైతుల దగ్గర నుంచే వ్యవసాయ భూములు కొనాలనుకుంటారు కదా, వాళ్ళకైతే ఇది ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఇది రైతు దగ్గరనే ఉంది. దీనికి వచ్చేసి రైతు చెప్తున్న ధర ఎకరానికి 40 లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే నెగోషియేషన్ ఖచ్చితంగా ఉంటుంది. చుట్టుపక్కల అయితే కల్టివేషన్లో ఉంది, మనం చూసుకోవచ్చు. కంప్లీట్గా సాగులో ఉన్న భూమే. ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన అయితే నా నంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.